అరవింద్ గారు కోపంగా చూస్తున్నారు, త్వరగా వెళ్ళిపోతుంది సార్. ఫస్ట్ దిల్ రాజు గారికి, సుకుమార్ గారికి, బన్నీకి, అందరికీ, మా కో యాక్టర్స్ శివబాలాజీకి, దేవి గుర్తుపట్టలేదు ఒక్క నిమిషం, సారీ. 7 రోజులు క్యారెక్టర్ అని రమ్మన్నారు నన్ను అప్పుడు దిల్ రాజు గారు, నాకు ఇంకా గుర్తుంది. 7 రోజులను మొదలు పెట్టిన తర్వాత 37 రోజులు అయింది అది. నాకు జీవితంలో ఇండస్ట్రీకి వచ్చిన కొత్తగా వచ్చిన యాక్టర్ని నాకు ఓహో ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటుంది, సినిమాలు అంటే ఇలా ఉంటాయి, షూట్స్ అంటే ఇలా ఉంటాయి అని అర్థం చేసి ఒక 37 కాదు ఒక 67 సంవత్సరాలు గుర్తుండిపోయే క్యారెక్టర్ ఇచ్చారు నాకు. Thank you very very much. రుణపడి ఉంటాను రాజు గారు అండ్ సుకుమార్ గారికి. Thank you, thank you. Bunny, hats off man. <laughs> Thank you man.
Amazing. Thank you, thank you so much Subbaraj.
అందరికీ నమస్కారం. మెమరీస్ అంటే మూవీ అంతా మెమరీస్ అండి, ప్రతి సీన్ మెమరీసే. ఫన్నీ ఉన్నాయి, కొంచెం వర్క్ చేసి ఉన్నాయి. సో ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు నాకు గుర్తు పెట్టుకునేది అంటే ఓపెనింగ్ రోజు, మూవీ ఓపెనింగ్ రోజు స్టూడియోలో పెద్ద పెద్ద అప్పటికి అవన్నీ రాలేదన్నమాట. అప్పటికి మన అలాంటి ఒక ఓపెనింగ్ చూడలేదు. సో arya పెద్ద పెద్ద స్టాండీస్ పెట్టేసి చాలా ఫ్రెష్గా బన్నీ లుక్ టోటల్గా చేంజ్ అనమాట. అంటే ఒక టీనేజర్ ఎప్పుడు వచ్చేసి ఇలా లుక్ ఉంటే బాగుంటుంది అనే ఫీల్ ఉంటారు కదా, ఆ ఫీల్ ఇచ్చారు. సో స్టూడియోకి వెళ్తున్నాము, అన్నపూర్ణ స్టూడియోలో. గేట్ బయట ఒక పెద్ద ఆయన కూర్చొని అందరిని వాచ్ చేస్తున్నారు, ఎవరందరూ వస్తున్నారు పోతున్నారు. ఎవరు అంటే అల్లు రామలింగయ్య గారు. ఒక స్టిక్ పెట్టుకొని అందరూ ఎవరందరూ వస్తున్నారు, ఏయ్ నా మనోడు దయ్యాలి రండి కమ్మిన్ అన్నట్టు అలా ఒక గంభీరం కూర్చుంటారు. అది ఒక లుక్ ఉండిపోయింది నాకు అలాగే. తర్వాత it started with Chiranjeevi sir clapping తోటి స్టార్ట్ అయింది మూవీ. అండ్ ఆ రోజు తర్వాత అందరూ మేము assistant directors, director, producer, hero అందరూ ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక కాలేజ్లో పిల్లల్లాగా అయిపోయామన్నమాట. చాలా మెమరీస్ ఉంది. బన్నీ గురించి మెమరీ చెప్పాలంటే, సారీ బన్నీ చెప్పేస్తా, మేము కేరళలో షూట్ చేస్తున్నాము, లాస్ట్ సీక్వెన్స్ అనుకుంటుంది, అంటే మిడ్లో. సో అందరూ షార్ట్ అయిపోయింది, బన్నీ ఒక ప్లేస్లో కూర్చొని, నేను ఒక ప్లేస్లో కూర్చున్నాను. సడన్ గట్టిగా ఒక అరుపు, బన్నీ ఆ అని అరిచాడు. ఏంటి ఏమైంది ఏమైంది అందరూ ఉంటే వెళ్ళిపోయాము. దగ్గరికి వెళ్ళి ఏం పని ఏమైందంటే, ఏం లేదు శివ్, అలా పడుకున్నాను చైర్లో, సడన్గా ఏదో పైన పడింది, ఇలా చూశాను, తొండ నన్ను చూస్తుంటుంది అన్నాడు. చాలా బాగా ఉలిక్కిపడ్డాడు. అది ఒక మెమరీ నాకు ఉండిపోద్ది. అండ్ సుకుమార్ గారు సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, బన్నీ ఫస్ట్ హీరో, ఎందుకంటే తను నన్ను కాపాడాడు, is my real hero అని. సో ఆ ఒక ఇన్సిడెంట్ జరిగింది. So there lot of incidents. అప్పుడు దిల్ రాజు గారు అమ్మాయి చిన్నపిల్లప్పుడు, సో తనతో లొకేషన్లో సపరేట్గా ఆడుకునే వాళ్ళం గ్యాప్స్లో. So there are many memories. And లైఫ్లోనే నాకు ఫస్ట్ సక్సెస్ అంటే ఆర్యానే. ఎలాంటి సక్సెస్ అంటే అలాంటి సక్సెస్ నేను ఇంకా చూడలేదు. Because Vijayatra వెళ్ళినప్పుడు I still remember, మేము స్టేజ్ మీద నుంచున్నాము, మొత్తం హెడ్స్, it's like ocean, అంత జనాలు ఉంటారు. అక్కడి నుంచి మా బస్సు అలా వెళ్తుందన్నమాట, ఏదో ఒక ఓషన్లో ఒక షిప్ వెళ్ళినట్టు ఉండింది అది. అంత మంచి crowd, everywhere they welcome us. చాలా బాగా జరిగింది, అది ఎప్పుడు మెమరీ ఉండిపోద్ది. అండ్ దిల్ రాజు సార్ ఎప్పుడు ఒక గురువులాగా కొంచెం ఆయన చూస్తే నాకు ఎప్పుడు ఒక మంచి వైబ్ ఉంటుంది. అండ్ అందరూ చూసాము ఇవాళ ఇండస్ట్రీలో హీస్ హోల్డింగ్ the industry. ఎక్కడ ఏ ఇష్యూస్ ఉన్నా అక్కడ హీల్ బి నెంబర్ 1 ముందు రావడంలో. So thank you so much నాకు ఆర్య ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ సుకుమార్ సార్, ఆర్య ముందు ఆర్య తర్వాత అని చెప్పొచ్చు నా లైఫ్. సో ఎవ్రీ మూమెంట్ మీతోటి వర్క్ చేసిన, అంటే మీరు నాకు యాక్టింగ్ నేర్పించే విధానం అది పక్కనే నుంచొని ఇలా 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 కొడుతూ కొడుతూ నేర్పిస్తుంటారు. <laughs> I still remember, sir makeup పోతుంది సార్ కూడా అన్నాను నేను. <laughs> సో అలాంటి ఒక memories, and still you are like a very good friend for me. ఎప్పుడు మీరంటే ఒక చాలా రెస్పెక్ట్ ఉంటుంది నాకు. Thank you so much for the Arya. And Devi Sri, అదేంటో మీరు ముగ్గురు కలిస్తే మాత్రం సాంగ్స్ బ్లాక్ బస్టరే. సో నేను డాన్స్ చేయాలంటే ఏదో సాంగ్ వేసుకొని కాదు, సాంగ్ వేసుకొని దేవి మీతో మీ సాంగ్స్ ఏమైనా నేను చేయాలంటే నేను వేసుకొని డాన్స్ చేసుకోవాలి, నాకు పడుతుందని కూడా తెలియదు. సో అంత అంత స్పెషల్ మీ సాంగ్స్ అని. గ్రాండీ సార్ చాలా బాగా చూపించారు మమ్మల్ని. అప్పుడు కూడా చెప్పాము మేము చాలా బాగుంటుంది సార్ అని. ఆ రోజుల్లో ఆయన ఫ్రేమ్ పెట్టారంటే ఎక్కడ పెట్టినా బ్యూటీ అది, అదే న్యూజిలాండ్ లాగా ఉంటుంది అది, అంత నీట్గా చూపిస్తారు అసలు. So thank you so much sir, నన్ను బాగా చూపించినందుకు. ఆ రోజు కూడా నేను చెప్పాను, నన్ను చాలా బాగా చూపించారు, thank you so much అని. అండ్ బన్నీ, బన్నీ నీ గురించి ఏం చెప్పాలి బన్నీ, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, ఒక్క మాత్రం చేంజ్ లేదు అసలు. ఏం చెప్తాము ఇప్పుడు, నేషనే నీ గురించి మాట్లాడుతుంది, నేషన్ పక్కన పక్కన అక్కడ ఏదో సౌత్ ఆఫ్రికాలో వాడు కూడా తగ్గేదేలే అంటాడు, మీనింగ్ తెలుసో లేదో తెలీదు. <laughs> సో టీం అందరికీ Arya 20 years, 20 years of Arya team అందరికీ కంగ్రాచులేషన్స్. ఆ మెమరీని మళ్ళా రివైండ్ చేసినందుకు దిల్ రాజు సార్కి thank you so much again, మమ్మల్ని అందరికి ఇన్వైట్ చేసినందుకు. And nothing but least Pushpa 2కి కంగ్రాచులేషన్స్. పుష్పరాజ్ తగ్గేదేలే, thank you so much, అస్సలు తగ్గేదేలే.
అస్సలు తగ్గేదేలే.
Thank
Thank you.
Mic పడిపోతేమో అని
అనే పట్టుకుంటా, పర్లేదు.
అస్సలు తగ్గేదేలే.
ఓ thank you, thank.